సూర్యాపేట జిల్లా కోదాడ నడిగూడెం మండలం రత్నవరం గ్రామంలో ఇళ్లపై నుండి వెళుతున్న 11 కేవీ విద్యుత్ తీగలను తొలగించాలని ట్రాన్స్ఫార్మర్ వద్ద గ్రామస్తులు నిరసన వ్యక్తం చేశారు. గ్రామస్తులు మాట్లాడుతూ ఇళ్లపై నుంచి వెళుతున్న 11 కేవీ విద్యుత్ తీగల వలన ప్రమాదాలకు గురవుతున్నామని, ఇద్దరు చిన్నారులకు విద్యుత్ షాక్ తగలడంతో ప్రమాదం బారిన పడ్డారని, పలుమార్లు పశువులు కూడా ప్రమాదం బారిన పడ్డాయన్నారు. విద్యుత్ తీగల వలన పక్కనే ఉన్న పంట పొలాల్లో మంటలు చెలరేగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యుత్ అధికారులు పలుమార్లు విన్నవించుకున్నా పట్టించుకోలేదని, వెంటనే విద్యుత్ తీగలను ఇళ్లపై నుంచి తొలగించి ప్రమాదాల బారి నుండి మమ్మల్ని కాపాడాలని వేడుకున్నారు.
రాంబాబు అండి, మాది రత్నవర గ్రామం, నడిగూడెం మండలం, సూర్యాపేట డిస్టిక్. మా గ్రామంలో మా ఇంటిపై నుంచి 11 kV తీగలు ఉన్నాయండి. ఇవి ఏ అధికారులు చెప్పినా తీయట్లేదు. గత మా నాన్నల కాలం నుంచి చెప్పుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడు మా నాన్నల తరం అయిపోయింది, మా తరం వచ్చింది, ఇంతవరకు తీయట్లేదు. ఇల్లు కట్టుకుందామని ఇబ్బంది అవుతుంది. అదేవిధంగా మా పక్కన ఇంట్లో మా అన్నయ్య గారి ఇల్లు కట్టేటప్పుడు మా అన్నయ్య గారు బాబుకి కరెంట్ షాక్ తగిలి చనిపోయే అబ్బాయి బతికిండు. ఇంకొకతను అంతే అబ్బాయి రాజు అనే అబ్బాయి కానీ అంతే కరెంట్ షాక్ తగిలింది. మొన్న ఈ మధ్య తెగి కానీ ఒక బర్రె కానీ చనిపోయింది. ఎన్నిసార్లు చెప్పినా ఎవరు చెప్పినా ఏ అధికారులు చెప్పినా పట్టించుకోవట్లేదు. ఏమైనా చెప్తే మాకాడ ఇప్పుడు బడ్జెట్ లేదు, బడ్జెట్ ఉన్నప్పుడు చేస్తామని అంటారు. మాకు ఇల్లు లేక ఇబ్బంది పడుతుంది ఈ కరెంటు వల్ల. ఈ కరెంటు తీగలు ఉండటం వల్ల మాకు ప్రాణానికి భయంగా ఉంది. ఏ టైంలో ఈ వర్షాలు వచ్చే టైంలో ఇప్పుడు వచ్చి తీగలు దిగి మీద పడతాయన్న భయంతో ఉన్నాం. దయవుంచి ప్రభుత్వం మాపై దయవుంచి కొద్దిగా ఈ తీగలు తీసేసి చేయాలని మనవి చేస్తున్నామండి.
అంటే సారు, అది రత్నవరం, నడిగూడెం మండలం, సూర్యాపేట జిల్లా. ఈ ఇళ్ళ మీద కరెంట్ పోవటం మాకు బాగా ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది. 50 సంవత్సరాల సంది కూడా అట్టే బాధపడుకుంటూ వస్తున్నాం. ఓ తరం తరం వెళ్ళిపోతూనే ఉంది సార్. మాది మరి మనీ చేసి తీసేయాలి. ఆ ఎమ్మెల్యే సార్ని కూడా కనుక్కొని నేను కూడా కనుక్కొని సారు మాకు ఏది వద్దు కానీ ఈ ఒకరికి కరెంట్ తీసి పెట్టండి అంటే అడ్డ చూద్దానే అంటే అది ఒకటి మాకు లెవెల్ చేసి పెట్టు సార్. అది తీగలతో ఇబ్బంది దయచేసి సారు.
ఏం జరిగింది?
పిల్లగాడు దానికి పడి ఎగిరి కింద పడడు. ఒక పిల్లగాడికి ముక్కు తరిగి తిరిగి కింద పడడు.
పూర్తి కాలిపోయింది.
రకరకాలుగా పోతలేవు. ఏం చేయాలి సార్? రకరకాలుగా ఇంక మళ్ళీ ఆ పొలాలు కూడా తలబడి వైర్లు కాలి ఇదే లైను పొలం మొత్తం తలబడదు ఒకసారి.